అయితే ఆ ఆ ఆ డ్రిల్ మాస్టర్ లాభం లేదండి పని మీరు మీరు అవునండి రోజు షర్టు కత్తిరించి సలిగి పడుకున్నారే కానీ అప్పుడే అయ్యగారిని ఓ పట్టుపట్టి నిలదీసి ఉంటే నిజం తెలిసిపోయిండేది కదా దూరదేసినప్పుడు గోకోవడం ఎంత మామూలు అయ్యగారు తప్పు చేసినప్పుడల్లా మీ కాళ్ళు పట్టుకోవడం కూడా అంతే మామూలు అయిపోయిందండి అసలు అయ్యగారు వసుదేవుడు గాడిద పట్టుకున్న బొమ్మ ఎందుకుని తెచ్చారో తెలుసా మీకు తప్పు చేసినప్పుడల్లా అయ్యగారు ఆ వసుదేవుడు బొమ్మను చూసి ఉత్సాహం తెచ్చుకోవడానికి మీరేమో సర్లేరా ఈ సణుగుడు మానేసి ఇప్పుడేం చేయాలో చెప్పు అయ్యగారు సొంత వ్యవహారాలన్నీ డైరీలో రాసి అలవాటు ఉంది కదా అవును అయ్యగారు చూడకుండా ఆ డైరీలో ఏం రాశారో చదివేస్తే ఆ డ్రిల్ మాస్టర్ ఆడో మగో తెలిసిపోతుంది కదండి సినిమాలో డ్యూయల్ రోల్ లాగా ఈ రెండు డైరీలు ఒకేలా ఉన్నాయి ఈ డూప్లికేట్ డైరీలో కీర్తి గురించి రాసిస్తే అది చదివి ఏమిటండి నేను ఇంటి సంగతి ఏమి పట్టించుకోవట్లేదు అన్నావుగా ఇప్పుడు చూడు హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి నెయిల్ పాలిష్ దాకా మొత్తం అన్ని తీసుకొచ్చేశారు ఇవన్నీ నేను తెమ్మలేదే నువ్వు తెమ్మంటే నేను తేవడం మామూలే కానీ బాధ్యత గల ఇంటి యజమానిగా ఇవన్నీ తీసుకురావడం నా ప్రథమ కర్తవ్యం అమ్మగారు గ్యాస్ అంటే ఇప్పుడు నేను చెప్పినంత గ్యాస్ అండి ఉద్దేశమా అది ఆ ఇంట్లో గ్యాస్ అయిపోయింది ఏది ఏమైనా ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువ తోక నేను ఇంకా జామ్ సర్దుకో ఎలాగో తెచ్చారు కదా నీ చేత తీసుకెళ్లి కిచెన్ లో సర్ది తీసుకురావడం వరకే నా చేతి పని ఆ తర్వాత సర్దుకోవడం నీ చేతి పని సర్లేండి ఇక్కడే ఉంచండి మొక్కలకు నీళ్ళు పోసిన తర్వాత నేనే వచ్చి సర్దుకుంటాను నువ్వు డూప్లికేట్ డైరీ చదివాక కీర్తి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి కీర్తితో నేను అదే మరిచి ఇదే డూప్లికేట్ పంప మునిగింది ఆ చల్లటి గాలి కోసం ఎవరి పని వాళ్ళు చూసుకోండి అమ్మగారు డైరీ జనవరి ఒకటి నూతన సంవత్సరం నాడు నేను కీర్తి దేవుడి గుడికి అభిషేకం చేయించాం ఫిబ్రవరి నాలుగు కీర్తి నేను కలిసి గ్యాంగ్లే లో సినిమాకి వెళ్ళాం ఫిబ్రవరి ఆరు నేను కీర్తి కలిసి హోటల్ అప్సరాల్లో ఫోన్ చేసి ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి ఫిబ్రవరి మూడో తేదీ నుంచి పదో తేదీ దాకా అయ్యగారికి జ్వరం వచ్చి ఇంట్లోనే ఉన్నారే తప్ప బయటకు వెళ్ళలేదు కదా మరి అలాంటప్పుడు ఈ సినిమాకి ఆడాలన్నీ గ్యాసే కదండి మరి ఏంటి ఎందుకు ఇలా రాశారంట మీరు డైరీ కోసం దంటాలు పడుతున్న సంగతి గారి తెలుసుకుని ఉంటారు ఆ డైరీ లాంటి మరో డైరీ తీసుకొచ్చి మీ గురించి ఉన్నది లేంది రాసిపేశారు ఏమచ్చయ్య గారి ఎందుకు అవతార్ చెప్పే దొట్టుక చేస్తున్నారరా మీరలా కంట తడిపెట్టకండి అమ్మాగారు మీ ఇతరు సీతారాములు ఏతే ఆంజనేయల్లాంటి సన్నసిగారు మీ పంతనే పోతుతున్నాడని సంగతి మర్చిపోకండి అమ్మాగారు ఉంటే మాత్రం నవ్వేం చేగండి తనకండి అమ్మాగారు అయ్యగారిది సాయంకాలం సింగారం కాదు తెల్లారి గట్ల చతంగం కదా రేపటి నుంచి జాగింగ్ కి నన్ను కూడా పంపించండి అయ్యగారి సంగతి సంగతి తేల్చి పారేస్తాను నేను నేను జాగింగ్కి వెళ్ళేస్తాను నువ్వెక్కడ కొట్టానంటే గోప గులాబ్జామ్ అయిపోతున్నా నువ్వెక్కడికి మార్నింగ్ వాకింగ్ అండి పెళ్లికి వెళ్తూ పిల్లిని చక్కెర పెట్టుకెళ్ళినట్టుగా వాకింగ్ వెళ్తూ మళ్ళీ నువ్వు ఎక్కడ ఆయన ఇప్పుడు మీరు వెళుతున్నది పెళ్ళికేం కాదుగా అంటే నువ్వే నా వెనకాల డిటెక్షన్ ఏర్పాటు చేసావా డిటెక్షన్ అనే ఎందుకు అనుకోవాలి ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయో చూస్తూనే ఉన్నావుగా బయటికి వెళ్ళిన మనుషులు తిరిగి ఎలా వస్తారో ఎవరు చెప్పలేకపోతున్నావు నా బాడీ గార్డ్ చేసావా సరే పద పదరా మనం ఊరే చాలా దూరం వచ్చేసినట్టున్నా అవునండి మన ఊరు ఇక్కడికి ముప్పై కిలోమీటర్ల దూరం చెప్పులేపరా చెప్పులు ఎందుకండి ఏ పరిగెత్తేటప్పుడు చెప్పులుంటే పడతావరా ఇక అలాగేనండి జేబులు డబ్బులు ఏమైనా ఉన్నాయా ఐదు రూపాయలు ఉన్నాయండి అబ్బా ఇటు ఎందుకండి నోటు పరిగెట్టేటప్పుడు కింద పడిపోతారా ఇటు నోటే కదండి ఏం పర్లేదు అండి కొట్టేనాడు జామ్ గులాబ్జామైపోతే ఇవే పర్గడా పరిగెత్తరా పరిగెడుతున్నా కదండి పరిగెడే జాగ్నట్ ఏమనుకున్నా పర్గడా లేవాడు అమాయకుడు పైగా తల్లి తండ్రి లేని అనాథ అనాథ అయితే అప్పటికి నేనేదో వాడిని మర్డర్ చేసి సముద్రంలో బాగా ఏంటో శనుడు ఎవడో డర్టీ ఫిలో ఈ టైంలో అడుక్కోవడానికి వచ్చాడు ఏదో తీసుకెళ్ళబెట్టు అమ్మ అమ్మ తీసుకో నేను అడుకునేవాడి కాదమ్మా అమ్మా సన్యాతిని సన్యాతి నువా ఆ యరా రాస్కెల్ జాగింగ్ కి వచ్చి ఎక్కడ పరిపోయారా నేను పరిపోయినా నువ్వు కల్పితే నేనా వెతకలా సచ్చాను అది కాదండి మీరు కొట్టాలంటే గోప గొలజం అయిపడి నోరు తెలిస్తే అన్ని అవతాలే ఇంకెప్పుడు జాగింగ్ కి వచ్చి నన్ను టెన్షన్ లో పెట్టక ఆ చూడండమ్మ అమ్మా ముప్పై మేళ్ళ దూరం తీసుకెళ్లి కాళ్ళకు చెప్పులు లేకుండా నా జేవులో డబ్బులు తీసేసుకుని వదిలేసింది చాలా పైగా నాదే తప్పు ఉంటూ ఎలా డబ్బా ఇస్తున్నారో చూసారా అమ్మా చూడపోతే ఇదంతా ఈయనే కావాలని ఆడుతున్న నాటకంలా ఉంది అయితే మీరు ఊరికెళ్ళక తప్పదా తప్పదు కాబట్టి నూట అరవై ఎనిమిది రోజులే కాదు గంటలు అంటే ఖచ్చితంగా వారం రోజులు రీత్యా నేను ఎన్నో సార్లు క్యాంప్కి వెళ్ళాను కానీ ఈ సారి ఎందుకు చాలా బాధగా ఉంది అయితే ఏదో కారణం చెప్పి వెళ్ళడం మానేయండి అది కుదిరితే ఇంకే కానీ అంతకన్నా